Ranjalమండల్ borgaon గ్రామాల్లో AIPKMS విస్తృత ప్రచారం. వ్యవసాయ కార్మికుల సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా వ్యవసాయ కార్మికులకు ఐడి కార్డులు ఇవ్వాలి అని, కార్మికులకు నెలకు నాలుగు వేలు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి అని ప్రచారం చేస్తున్న అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు రాజేశ్వర్ రేంజల్ మండల బోరం గ్రామంలో AIPKMS అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహ కార్యదర్శి షేక్ నజీర్ కరపత్రాలు పంచుతూ విస్తృత ప్రచారం నిర్వహించింది. సోమవారం రోజున బోర్గం గ్రామంలో ప్రధానంగా వ్యవసాయ కార్మికులు ఇంటింటికి తిరుగుతూ పేర్కొంటున్నట్లు తెలిపారు. అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర నాయకులు పుట్టి నాగన్న, కార్యకర్తలు సాకలి సాయిలు, కుర్మే మల్లేష్, కుర్మే రవి, నాగోల్లా లక్ష్మణ్, గుండ్ల సాయిలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోర్గం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని సంవత్సరానికి వ్యవసాయ కూలికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని ఇప్పటిదాకా ఇవ్వలేరు. వ్యవసాయ కూలికి ఐడెంటిటీ కార్డు ఇస్తానని చెప్పిండ్రు, ఇప్పటిదాకా ఇవ్వలేదు. మరి నెలవా వ్యవసాయ కార్మికులకు నెలవారీగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, జీవన భృతి ఇవ్వాలని మేము కోరుతున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని మా డిమాండు.
అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు మండల కమిటీ బోరియం గ్రామంలో గడప గడప తిరుగుతూ శివ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికలు పెట్టినా మేనిఫెస్టోలో పెట్టిన ఆరు హామీల్లో రెండు అంశాలు ఏవంటే ప్రతి ప్రతి కూలికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు, కానీ ఇంతవరకు అమలు చేయలేడు. కాబట్టి ఇప్పుడు ఈ నెల తొమ్మిది తారీఖు అసెంబ్లీ సమావేశాలలో నువ్వు ఈ రైతు ఏదైతే కూలీలకు పన్నెండు వేలు అన్నావో దాన్ని బడ్జెట్లో బడ్జెట్ పెట్టి వెంటనే నెలకు పన్నెండు వందల కాడికి సంవత్సరానికి రెండు వేల ఇరవై వేల ఆరు వందలు ఇవ్వాల్సిందిగా మేము రైతుల అఖిల భారత ప్రగతిశీల రైతు కూలీ సంఘం డిమాండ్ చేసాము. అట్లానే మహిళలు కూడా గృహలకు గృహలక్ష్మికి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నావు, దాన్ని కూడా ఈ తొమ్మిది తారీఖు పార్లమెంట్ సమావేశం అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టి వాళ్ళకు కూడా తొందరగా ఇవ్వాలని చెప్పి అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తున్నాము. ఈ ఈ నెల వచ్చే నెల డిసెంబర్ రెండవ తారీఖు నాడు కలెక్టర్ ముట్టడి ఉంది. మీరు అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీ అసెంబ్లీ కూడా ముట్టడి చేస్తామని చెప్పి అఖిల భారత ప్రగతిశీల మాస్ లైన్ ప్రజాబంధు డిమాండ్ చేస్తున్నాం.